హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Neti Naari Lakshyam. ఈ రోజు మనము నేటి నారీ లక్ష్యంలో జీరో ఇన్వెస్ట్మెంట్ తో చేసుకోగలిగే ఒక ఫైవ్ బిజినెస్ ఐడియాస్ గురించి మాట్లాడుకోబోతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో నుంచి మీకు కూడా ఏ బిజినెస్ అయినా ఉపయోగపడచ్చు. చాలా మంది ఒక బిజినెస్ స్టార్ట్ చెయ్యాలి అంటే లక్షల్లో డబ్బులు ఉండాలి కదా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ లక్షల్లో డబ్బులు కాదండి, మీకు కోట్లల్లో విలువైనటువంటి మీ స్కిల్ ను మీరు హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేసుకున్నప్పుడే జీరో ఇన్వెస్ట్మెంట్ తో మీరు బిజినెస్ లు స్టార్ట్ చేయొచ్చు. ఈ రోజు మనము ఒక ఐదు రకాల బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్, మీలో బిజినెస్ నైపుణ్యం ఉంటే జీరో ఇన్వెస్ట్మెంట్ తోనే ఎలా సాధ్యమవుతుంది అనుకుంటున్నారా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పాసిబిలిటీ అనేది చాలా ఉందండి. ఫస్ట్ వన్, మీలో ఏ స్కిల్ ఉంది? మీరు బాగా కుకింగ్ చేయగలుగుతారా? మీరు బాగా టీచింగ్ చేయగలుగుతారా? మీరు బాగా డాన్స్ క్లాసెస్ ట్రైనింగ్ ఇవ్వగలుగుతారా? లేదు మీరు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించగలుగుతారా? మీరు మోటివేట్ చేయగలుగుతారా? మీరు ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయడానికి మీ దగ్గర ఒక ఆండ్రాయిడ్ ఫోన్, ఒక ల్యాప్టాప్ ఏదున్నా కూడా మీరు అందులో నుంచే ఎంతో మందికి కోచింగ్ ఇస్తూ, ట్రైనింగ్ ఇస్తూ, ప్రాక్టికల్ గా జూమ్ క్లాసెస్ అటెంప్ట్ చేస్తూ, గూగుల్ డ్రైవ్స్ నుంచి మనము క్లాసెస్ చెప్తూ ఇంట్లో ఉంటూనే ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీ ఓన్ స్కిల్స్ ను మీరు ఇన్వెస్ట్ చేస్తూ, మీ టయాన్ని ఇన్వెస్ట్ చేస్తూ ఇంటి నుంచే డబ్బులు సంపాదించుకోవడానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బాగా డిమాండ్ ఉందండి. ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాను. ఒక ఆవిడ బాగా కుక్ చేస్తుంది, ఒక ఆవిడ బాగా టైలరింగ్ చేస్తున్నారు. ఇద్దరు కూడా ట్రైనింగ్ ఇస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు, జూమ్ లోనే క్లాసెస్ ఇస్తున్నారు. ఒక ఆవిడ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ చెప్తూ బాగా ఇంటి నుంచే ఇన్వెస్ట్మెంట్ లేకుండానే ఎర్న్ చేసుకోగలుగుతుంది. మీరెందుకు చేసుకోలేరు? మీలో ఉన్న స్కిల్ ఏంటో ఎతకండి. ఈ రోజు చెప్పబోయే ఫైవ్ బిజినెస్ ఐడియాస్ కూడా చాలా వ్యాలిడ్. వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. సెకండ్ వన్, చాలా మంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేసినా, బిగ్ బిజినెస్ స్టార్ట్ చేసినా, ఒక కాఫీ షాప్ స్టార్ట్ చేసినా, ఇంట్లో శారీ బిజినెస్ స్టార్ట్ చేసినా, ఎన్ని బిజినెస్ కి ఈరోజు సోషల్ మీడియాని ప్రమోషన్స్ కి బాగా వాడుకుంటున్నారు. కాబట్టి చాలా మందికి డిమాండ్ ఉందండి. నీ దగ్గర ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే నీవు ఉండే ఊర్లోనే ఎన్నో షాప్స్ నుంచి వీడియో షూట్ చేసుకుని ఎడిట్ చేసి మా మనం ప్రమోషన్ చేసాము అంటే వాళ్ళకు కస్టమర్స్ వస్తారు. వచ్చినప్పుడు మనకు డబ్బులు అనేది, ప్రమోషన్స్ ఫీజు అనేది పే చేస్తారు. కాబట్టి మీకు ఏ స్కిల్ ఉంది, మీరు బాగా క్రియేటివిటీగా, మీకు పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ బాగా వచ్చు అంటే మీరు ఒక యూట్యూబర్ గా మీ ఊర్లో అందరికీ కూడా మీరు సపోర్ట్ చేస్తూ వాళ్ళ బిజినెస్ ను ప్రమోట్ చేస్తూ డబ్బులు సంపాదించుకోగలుగుతారు. అలాగే వాళ్ళకు కూడా మంచి బిజినెస్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే థర్డ్ వన్, ఇంట్లో ఉంటూ డిజిటల్ స్కిల్స్ పైన నైపుణ్యం ఉంటే ఈ రోజు నువ్వు ఇంట్లోనే నీ ఫోన్ లోనే నువ్వు థంబ్నైల్స్ చేయిస్తూ, వీడియోస్ ఎడిటింగ్ చేయిస్తూ, అలాగే కంటెంట్ క్రియేట్ చేస్తూ, స్టిక్కరింగ్ చేస్తూ, ప్రమోషన్స్ కావాల్సినవన్నీ కూడా వెబ్సైట్స్ డిజైన్ చేస్తూ, చాలా మంది స్మాల్ బిజినెస్ అయినా ఈరోజు సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటున్నారు ప్రమోషన్స్ కోసం. ఈరోజు ప్రోడక్ట్ ఇంటి నుంచే రాష్ట్రాలకు, దేశాలకు, అదర్ కంట్రీస్ కూడా సప్లై చేయాలి. వీళ్ళందరికీ కూడా ప్రాపర్ వెబ్సైట్స్, ప్రాపర్ ఎడిటింగ్ చేసే పర్సన్స్ కావాలి. మీలో నైపుణ్యం ఉంటే స్టార్ట్ చేయండి. లేదు మీకు ప్రాపర్ గా రాదు, నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చు అనుకుంటున్న వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యి మీరు ప్రాపర్ ట్రైనింగ్ తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ లేకపోయినా ట్రైనింగ్ అనేది చేసి వర్క్ ఉంటే మీరు ఈ రోజు ఇంట్లో నుంచే డబ్బులు సంపాదించుకోవడానికి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీ దగ్గర స్కిల్స్ ఉండాలి, నైపుణ్యం ఉండాలి, డిజిటల్ స్కిల్స్ లో పట్టు సంపాదించండి. ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ నే ఒక పెట్టుబడిగా మార్చండి. మీ టైం ని ఇన్వెస్ట్ చేయండి. ఆపర్చునిటీస్ కూడా మీలో స్కిల్ ఉంటే వెతుక్కుంటూ వస్తాయి. లేవు మీ దగ్గర స్కిల్స్ లేవు, నేర్చుకుంటూ ప్రయత్నించండి. ప్రయత్నించడం వల్ల పోయేదేం లేదు. కానీ వన్స్ సక్సెస్ అయితే నీకంటూ ఒక గౌరవం, నీకంటూ ఒక గుర్తింపు, నీ ఫ్యామిలీకి నువ్వు ఆర్థికంగా సపోర్టివ్ గా నిలబడగలుగుతావు. అలాగే ఫోర్త్ వన్, ఈ రోజు నువ్వు సోషల్ మీడియాని క్రియేట్ చేసి ఫాలోవర్స్ ని సంపాదించుకోగలిగావు అనుకోండి, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎనీథింగ్ నువ్వు ఫాలోవర్స్ ని సంపాదించుకోగలిగావు అంటే నువ్వు మోటివేట్ చేస్తూ అయినా, వ్లాగ్స్ చేస్తూ అయినా, లేదు అంటే ట్రావెలింగ్ చేస్తూ అయినా నువ్వు కంటెంట్ క్రియేట్ చేసి ఫాలోవర్స్ ని సంపాదించుకుంటే అఫిలియేట్ చేసుకోవచ్చు. ఈ రోజు మనకు అఫిలియేట్ అఫిలియేట్ మార్కెటింగ్ అనేది కూడా జీరో ఇన్వెస్ట్మెంట్ తోనే ఎంతో మంది బాగా ఎర్న్ చేసుకోగలుగుతున్నారు. ఎలా చేసుకోగలుగుతున్నారు? వాళ్ళు ఒక ప్రోడక్ట్ రివ్యూ చేసి ఆ ప్రోడక్ట్ గురించి వీడియో అప్లోడ్ చేసి డిస్క్రిప్షన్ లో ఈ ప్రోడక్ట్ మీరు కొనాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేయండి అని చెప్తారు. ఆ వీడియో చూసిన వాళ్ళల్లో ఎంతో కొంతమంది అనేది ఆ ప్రోడక్ట్ ను ప్రోడక్ట్ బాగుంటే ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. దాని వల్ల కూడా మంచి కమిషన్స్ అనేది వస్తాయి. అలా ఎన్నో రకాలుగా ఈరోజు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలా చాలా రకాలుగా వాటిల్లో ప్రోడక్ట్స్ ను మీరు అఫిలియేట్ చేస్తూ మనీ ఎర్న్ చేసుకునే ఆపర్చునిటీస్ అనేది చాలా ఉన్నాయి. ఎంతో మంది సెల్లు చూస్తున్నారు, వీడియో స్క్రోల్ చేస్తున్నారు తప్పితే అందులో నుంచి మనం ఏం మొదలు పెట్టొచ్చు, మనం ఏం స్టార్ట్ చేయాలి అనేది అవేర్నెస్ లేకుండా పోతుంది. ఒక్కసారి ఆలోచించండి. బిజినెస్ అంటే లక్షల్లో పెట్టుబడి కాదు. బిజినెస్ అంటే నీ స్కిల్స్, నీ టైం ఇన్వెస్ట్మెంట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి రెండు నువ్వు ఇన్వెస్ట్ చేయగలిగితే ఆపర్చునిటీస్ కూడా చాలా ఉన్నాయి. ప్రాక్టికల్ గా ఆలోచించండి, అప్లై చేయండి. చూస్తూ వెళ్తూ ఉంటే మనకి యూట్యూబ్ లో మోటివేషనల్ వీడియోస్ కూడా లక్షల్లో ఉన్నాయి. కానీ మీరు అప్లై చేయకపోతే ఏమీ సాధించలేమనేది గుర్తు పెట్టుకోండి. జీరో ఇన్వెస్ట్మెంట్ తో ఇవన్నీ చేయొచ్చుగా, ఎంతో మంది చేస్తున్నారండి నాకు తెలిసిన వాళ్ళే. అలాగే ఫిఫ్త్ వన్, చాలా మంది ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ ఉండాలి కదండి, మా దగ్గర లేదు, లేకుంటే నా దగ్గర బోలెడన్ని ఐడియాలు ఉన్నాయి అంటున్నారు. నిజంగా మీ దగ్గర ఉన్న ఐడియాస్ ఈ రోజు మీరు చేయాలి అనుకుంటే జీరో ఇన్వెస్ట్మెంట్ తోనే ఇంటి నుంచి చేసుకోవడానికి ఒక కంటెంట్ క్రియేటర్స్ చాలా డిమాండ్ అండి. మీరు ప్రాపర్ గా కంటెంట్ క్రియేట్ చేయగలగాలి. మీ స్కిల్స్ ని, మీ నైపుణ్యాన్ని వినియోగించాలి. చాలా మంది కంఫర్ట్ జోన్ లో ఉన్నారు, ఈజీ మనీ కావాలంటున్నారు. ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఈజీగా మనీ కావాలంటే పాసిబిలిటీ ఉండదండి. మీరు కష్టపడాలి, మీ స్కిల్స్ ని మీరు ఉపయోగించాలి, అప్పుడే నీకు ఆపర్చునిటీ అనేది వస్తుంది. నువ్వు ఏ స్కిల్స్ ఉపయోగించకుండా నీకు డబ్బులు కావాలి అంటే రాదు. నువ్వు ఏదో ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు నువ్వు కష్టపడే తత్వం నేర్చుకో, టైం ఇన్వెస్ట్మెంట్ చేయడం నేర్చుకో. ఆ రోజు నువ్వు జీరో ఇన్వెస్ట్మెంట్ తోనే రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో రకాలుగా డబ్బులు సంపాదించుకునే ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒక కంటెంట్ క్రియేషనే కాదు, ఎనీ ప్రోడక్ట్ నువ్వు సోషల్ మీడియాని బిల్డ్ చేసుకుంటే నీకు ఫ్రీగానే ఇస్తారు. నువ్వు మార్కెటింగ్ చేయండి, కమిషన్ తీసుకోండి అని. మీరు అదే స్టార్ట్ చేయండి. ఎనీ ప్రోడక్ట్ మీరు సోషల్ మీడియాలో ఎనీ ప్రోడక్ట్ మీరు సోషల్ మీడియాలో మార్కెటింగ్ చేయండి, సేల్ చేయండి, కమిషన్ సాధించండి. నీ చుట్టుపక్కల షాపుల వాళ్ళే నీకు ఆపర్చునిటీ ఇస్తారు. నువ్వు సోషల్ మీడియాని ప్రాపర్ గా బిల్డ్ చేసుకుంటేనే, లేకుంటే ఏ ఆపర్చునిటీ నీ వరకు రాదు. నువ్వు ఎప్పుడైతే ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుంటావో నీలో ఉన్నటువంటి స్కిల్స్ ను ఉపయోగించి, అప్పుడు మాత్రమే నువ్వు సాధించగలుగుతావు.
ఏమీ ఇన్వెస్ట్మెంట్ లేకపోయినా సంపాదించుకునే ఆపర్చునిటీస్ బోలెడన్ని ఉన్నాయి కదా. వీటిల్లో నుంచి మీరు ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఏ బిజినెస్ అయితే సక్సెస్ అవుతుంది, ఇవన్నీ కూడా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో చూడడం వల్ల మీలో ఏ ఒక్కరికి ఏ ఒక్క ఐడియా ఉపయోగపడినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అలాగే మీలో ఎవరైనా నాకు ఇవన్నీ ఐడియా ఉంది కానీ ఎలా మొదలు పెట్టాలో మాకు ఐడియా లేదు అనుకుంటున్నట్టయితే మన Neti Naari Lakshyam అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఈ digital skills, public speaking skills, business marketing strategies ఇవన్నీ కూడా ఇక్కడ మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన Neti Naari Lakshyam channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.